అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మామిడాకులకు వచ్చిన, మా ఇంటికాడ కూడా చెట్టు ఉంది కానీ చిన్నది అది. మామిడి కొమ్మలు తెంపిన తోరణాలు పెట్టుకోవాలి ఇప్పుడు. అండ్ ఫ్యామిలీ మెంబర్స్, చుట్టాలు, బంధువులు అందరికీ హారతి తీసుకొని వీడియో చూసిన వాళ్ళు. పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక ఉగాది పచ్చడి స్టార్ట్ చేయాలి. ఉగాది పచ్చడి తయారు చేయడానికి కూర్చున్నాం. ఇప్పుడైతే మనకి ఏమేం కావాలంటే, ఏమేం కావాలి ఉగాది పచ్చడికి?
మామిడికాయ, చింతపండు, బెల్లం, ఉప్పు, కారం, వేపపూత.
ఓకే. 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 ఓకే, ఇంతేనా?
నీళ్ళు.
నీళ్ళు. నేను ఇంకోటి చెప్పాలా? ఉగాది పచ్చడి చేయాలంటే ఈరోజు ఉగాది అయి ఉండాలి.
సరే కానీ పట్టు.
రుచులు ఆరే కదా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఈ మామిడికాయలు ఎక్కడే అనుకున్నారు? మా చెట్టే, మా చెట్టే కాస్తాయి అక్కడ ఇంటికాడి. నాకు ఇంకొక ఇల్లు ఉన్నది, అక్కడ అమ్మలు తమ్ములు ఉంటారు, ఇక్కడ నేను ఉంటాను. ఇక మామిడికాయ ముక్కలు ఎత్తాను ఫస్ట్ ఫస్ట్. ఓం నమ శంకరాయ. ఇప్పుడు కొంచెం వేప పూత, కొంచెం ఉప్పు, కొంచెం కారం, ఇప్పుడు కొంచెం బెల్లం ముక్క. ఇప్పుడు మంచిగా దీన్ని కొంచెం కలుపుదాం. ఉగాది పచ్చడి చేసేటప్పుడు మనకు కావాల్సింది వేపాకు, ఉప్పు, కారం, చింతపండు, బెల్లం, అలాగే ఒక మామిడికాయ. ఇవి తెచ్చే ప్రాసెస్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా చూసుకోండి. మామిడికాయలు మంచిగా కడుగుల్లి, వేపపూత కూడా మంచిగా నీట్గా చూసుకొని ఒకసారి నీళ్ళు పోసి ఇట్లా కడిగి వేసుకోవాలి. చిన్న చిన్న పురుగులు కనిపిస్తలేవు అవి, ఓకేనా? చాలా జాగ్రత్తగా ఉండండి. చింతపండు బెల్లం మొత్తం కొంచెం కరిగేదాకా, అంటే బెల్లాన్ని చిన్న చిన్న తురుముగా వేసుకుంటే కొంచెం ఒకసారి కలవగానే కలుస్తుంది. నేను గడ్డ వేసిన కాబట్టి కొంచెం ఇట్లా కలుపుతున్నా. ప్రకృతి అనేది దేవునితో సమానం కాబట్టి ఈ ఉగాది పచ్చడి అనేది మనకు ప్రకృతితోనే లభించింది కాబట్టి ముందుగా కొంచెం దేవునికి పోసి ఆడ పెట్టిన తర్వాత ఇక మనం తీసుకోవాలి.
ఓం నమః శివాయ. శ్రీరామచంద్రాయ నమః. ఉగాది రోజు మంచిగా, ఈ సంవత్సరం అంతా మంచిగా ఆయుర ఆరోగ్యాలతో అందరం మంచిగా ఉండాలి. మంచిగా నీ ఆశీస్సులు ఎప్పటికి ఉంటారు చూడు దేవుడా తండ్రి. కొన్ని యూట్యూబ్లో వీడియోలు చూసిన నేను, ఉగాది పచ్చడి తయారు చేసిన వీడియోలు. కొంతమంది ఏం చేస్తారంటే పుట్నాలు వేస్తారు, కొబ్బరికాయ తురుమేస్తారు, అరటి పండ్లు వేస్తారు, ఇంకేమేమి వేస్తారు. అది ఉగాది పచ్చడి అయిద్దా? రోటి పచ్చడి అవుతుంది, రోటి పచ్చడి అవుతుంది. అట్లా వేయద్దు. ఆరు రుచులు అంటే ఆరు రుచులతో చేయాలి మంచిగా, ఇది మంచిది.
అయిపోయిందిరా, అందరూ దీన్నే ఫాలో అవ్వాలి.
ఓకేనా? కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇక ఉగాది పచ్చడి తాగుతాం. ఓకేనా? వేసిన కొబ్బరికాయ కొడుతుంది ఈమె. కొబ్బరి నీళ్ళు గ్లాసులో ఎందుకు పడతారు తెలుసా? కింద పడితే మరకలు అవుతాయని.
తెలుసు.
చింపు ఇటు. ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడిని ఇప్పుడు నేను ఆరగించబోతున్నాను. తండ్రి దేవుడు, ఓం నమః శివాయ. ఇంకా తాగుతారా మీరు ఫ్రెండ్స్? మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు. మంచిగా ఉందా? మంచిగా తోరణాలు కడితే ఇంటికి కళ వస్తుంది మంచిగా కదా. ఏ చిత్ర, చిత్ర దీని పేరు ఇక నేను పెట్టిన. పలుకుతుంది చిత్ర అన్నప్పుడు పలుకుతుంది. చిత్ర, పచ్చడి తాగుతావు ఉగాది పచ్చడి? తోరణం, మామిడి చెట్టు, అరటి చెట్టు మన సాంప్రదాయంలో ముందు ఉండేటి. ఏమంటారు ఫ్రెండ్స్? ఇంకో రెండు గెలలు వచ్చినాయి నాకు. ఇటో గెల, అటో గెల. ఇది పండుతున్నాయి. ఈ గెలమ కట్టిన, అన్ని గెలమలు కట్టిన. ఇంకో నా భార్య రతిప ఇక అప్పాలు రెడీ చేస్తాను. బూరెలు అవి ఇవి. బూరెలు, పూర్ణం బూరెలు, బొబ్బట్లు, భక్ష్యాలు. ఓకేనా? బిస్కుడు, బెల్లం బిస్కుడు. ఇక్కడ బెల్లం బిస్కుడు అవుతుంది, ఇక్కడ పిండి బిస్కుడు అవుతుంది. అట్లా అన్నట్టు చిన్నప్పుడు ఆడుకుంటాం. పిండి విసుక, బెల్లం విసుక, పిండి విసుక. బెల్లం కరిగింది పప్పులో. అయినాయి భక్ష్యాలు, బూరెలు, ఇంకేమంటారు వీట్లను, బొబ్బట్లు, ఇంకా అన్ని అన్ని భాషలో చెప్పేసిన.
చెప్పు. ఆకిస్ పాక్, పాకిజాక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
ఇంకా రెడీ చేస్తాంది. కలుపుతున్నాం. ఫస్ట్ టైం నెయ్యి వేసి. మేము చిన్నప్పుడు మొత్తం నూనె పోసి కాల్చిస్తే ఇంత తోటి తినలేక నిలబడదాం. నెయ్యి ఎత్తాంది రతిప.
బొబ్బట్లు అయినాయి, దేవుని కాడ పెడుతుంది.
మాడగొట్టిన.
దేనికోసం సపరేట్ చేసింది నెయ్యి పోసి మాడగొట్టిన. అవి అట్లుంటేనే మంచిగా ఉంటాయి. ఇగో పచ్చడి అవి గిద్దలన్నీ.
పెట్టి చూడొద్దు.
అందుకే తీస్తాను చూడొద్దని. ఇలా స్పెషల్ పాస్తా మాకు.
ఇంకా పులిహోర
నేను చెప్ప చెప్ప తింటా. నాలుగు కూడా తక్కువ, మేము కూడా ఎక్కువ. అన్నం ఎప్పుడైనా తినేటప్పుడు మెల్లగా నములుకుంటూ తినాలట, మంచిగా అరుగుద్దట. It's pasta time. తింటున్నాం, కూరలు తింటున్నాం. Friends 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 friends.
మాడింది తీసుకోను.
మాడింది నాకు ఇష్టం బాగా. ఉగాది రోజు బూరెలు తింటా అంటే మస్తుంటాయి. ఆ నెయ్యిలో వేసి కాల్చింది కదా, మంచిగా ఉన్నాయి టేస్ట్. కాకపోతే కొంచెం దొడ్డు ఉన్నాయి, దొడ్డు ఉన్నాయి.
నా లెక్క చేసిన. ఇవి అప్పటి మన దేవుని కోసం లేట్ అవుతుందని అట్లా పెట్టిన చేసి.
దేనికోసం చేసింది.
ఇంకా బాగా ప్రాసెస్ ఇంకా ఉంది. ఇంక ఇవి ఉన్నాయి చేసేటి, ఇంకేంటి అవి?
పులిహోర.
పులిహోర ఉంది, ఇంకా పునుగులా?
పునుగులు.
పునుగులు చేసేది ఉంది. దేవుడా, వరాన్ని ప్రసాదించు కొత్త సంవత్సరానికి.
అంతా దేవుని దయ, మన చేతిలో ఏముంటుంది. మేము ఇప్పుడు పులిహోర చేస్తున్నాం, దానికోసం ఇవన్నీ రెడీ చేసినాం. ఓకేనా? పులిహోర చేయించిన తర్వాత చూపిస్తాం. ఉగాది అంటే ఆరు రుచుల పండుగ కాబట్టి ఆరు రుచులు తినాలి. చాలా అది అంటే ఆడియన్స్కి అర్థం కావద్దు అట్లా. పులిహోర చేస్తాను, మామిడికాయ పులిహోర మంచిగా ఉంటుంది. మీరు కూడా కుదిరితే చేసుకొని తినండి, ఓకేనా? ఇక తర్వాత ఇక బూరెలు, గారెలు, అప్పడాలు, విప్పడాలు అన్నీ. ఇప్పుడు అంతా కలిపితే పులిహోర రెడీ. పులిహోర రెడీ. ఇప్పుడు తిని టేస్ట్ చేసి చెప్తా ఎట్లుందో, ఓకేనా? ఓకే, బాగా చేసినావు, అయిపోయింది కంప్లీట్. ఇప్పుడు బూరెలు మొదలు పెట్టాలి ఇక. ఆ?
బోర్లు అయితే బొచ్చాడు.
ఉండండి, తోమ ఇక నువ్వేనా తోమే చేసిన. ఇక కంప్లీట్ అయిపోయినాయి పూర్ణం బూరెలు. ఇంగో.
నేనే చేసిన. ఇగో ఈ రతిపై వేయలేదు, కష్టపడి చేసిన. కొంచెం కొంచెం అక్కడక్కడ పొక్కలు పడ్డాయి కానీ మంచిగా ఉంది. నవ్వుతాయి ఇంకా కష్టపడి అంత మంచిగా చేస్తే. ఫ్రెండ్స్ చూడు, చూసిన ఈ ఆడోటి రోడ్డు గంతే ప్యాచ్లు పడ్డాయి గంతే, కానీ మంచిగా చేసిన. మళ్ళీ కొంచెం గోధుమ పిండి వేడిని తినేంత రోజు మళ్ళీ నూనెలు ఎత్తే ఇంకా సెట్ అవుతాయి మంచిగా. ఇంకా చూడు ఎంత మంచిగా వచ్చినాయి. మాట గీడ పొక్క వచ్చింది. అయ్యా ఉండేటి తినేటి అయినాయి కడుపులోకి అయిన తర్వాత ఏం కాదు, మంచిగా ఉంటాయి. మంచిగా సాంప్రదాయంగా ఉగాది రోజు పాసం చేసుకొని తిన్నాం. నీకోసం దాచిపెట్టినాం అక్కడ నుంచి చేసి పొద్దున. తాగిలా మీరు అక్కడ వీడియో చేసిందా?
ఆవు.
ఈ ఒక బూరే పులిహోర, ఇంకోటి ఇంకో పూర్ణం బూరే. ఇంకో మాకు రెండు థమ్స్అప్లు. ఇది నువ్వు థమ్స్అప్ తాగవు కదా?
థమ్స్అప్ తాగుతాను ఇంకా.
<laughs> మరి తాగ సపడేకుంటాను. ఇద్దరు తినాలి కదా, నేను ఒక్కడిని.
నేను కాలు గిట్టనే పెట్టుకుంటా మరి.
సరే పెట్టుకో. కొంచెం పులిహోర ఏదైనా కూర వేసి అన్నం పెడితే అయిపో అసలు.
కొంచెం.
పండుగకి ఇదే మంచిది.
మంచిగా ఉంది. ఈ అరటాకులు తింటే ఇంకా మంచిగా ఉంది.
బా, కాలు కూర్చుండత్తలేదు.
కూర్చో. ఏం పులిహోర అనుకున్నావే?
ఏం పుల్లరా?
మామిడికాయ.
అవునా, అందుకే పుల్లగా ఉన్నది.
లేకపోతే ఏముంటుందా?
చింతపండు పోసిండ్రా అనుకుంది.
ఏ చింతపండు పోతే గిట్ల ఎందుకు ఉంటుంది, కర్రే ఉంటుంది.
చిన్న తినవద్దా?
తిను తిను.
మంచిగా మేము అరిటాకులు వేసుకొని తింటాను. అరిటాకు భోజనం.
బౌల్ బొచ్చడు ఉన్నాయి.
ఇలా తెలుగు సంవత్సరాలు కాబట్టి. అమ్మ తినవే,
నాకు అసలు ఆకలి అవుతలేదు.
తింటానా
ఆకలి అవుతుందా? ఎందుకు?
పండుగ అని.
మస్తు స్ట్రాంగ్ ఉంది. వావ్, Thums Up.
నేను తాగింది.
ఆగవే, ఉగాది పచ్చడి, రోటి పచ్చడి కాదు.
చేస్తాను అన్నం.
మీ కాలంలో ఉగాది పచ్చడి అంటే తెలుసా?
మాకు తెలియదు.
రోటి పచ్చడి అంటే తెలుసా? గిర్రం
రోటి పచ్చడి అంటే మామిడికాయలు వేసి కారం నూరుకొని తిన్నాం.
గిర్రం అని కదా నూరి తిన్నారు కదా.
ఇదంతా తింటే తెల్లని దాకా మెడలు గుంజుతాయి.
నూరి నీ ఈ బాధ ఉన్నదా? చాలా
చాలు.
ఈ తొర్ర పడ్డ తింటా నేను ఇక పొక్క పడ్డది. దీని టైర్ పంచర్ అయింది, పంచర్ చేయాలంటే ఇక లోపల కడుపులోకి ఏదైనా ఏదైతే పొక్క పడ్డ అయితే ఏదైతుంది.
బూర మంచిగా ఉంది.
మస్తున్నాయి. కాకపోతే కొంచెం గోధుమ గోధుమ వస్తాను, గోధుమ గోధుమ వస్తాను.
బాగా పిండి పిండి బాగా ఇగో ఇది కూడా వస్తే ఉన్నది పిండి.
టైర్ పంచర్ లోపలికి వెళ్ళిపోయింది.
రేణు చేసింది ఎట్లా ఈ ఆకలి తిరిగి చేసింది బూరెలు.
రాస్తారు ఉట్టిగానే కొంతమంది. చిన్న అది తిను బూరే.
వేడి. బూరె తింటావు.
మంచిగా ఉంది నిజానే.
తింటానే ఈ రెండు.
అవిటికన్నా ఈ దొడ్డునే బాగా నలుగురు అబ్బో.
అది దొడ్డున్న మంచిగా కానీ బూరె మంచిగా ఉంది.
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? నెయ్యిలో కాల్చింది కాబట్టి మంచిగా ఉన్నది.
మంచిగా ఉన్నది. నాకు నెయ్యి అంటే ఇష్టం.
అవునా? ఉన్నది ఇంకా ఆడ గిన్నెలా. ఇది తాగుదామంటేనే మీ జెండు బామ్ లెక్క వస్తుంది.
ఏ తాగలేము.
ఇది తిన్నాను వాళ్ళు సంకలు గుద్దుకొని తెచ్చింది ఇక్కడ నేను. మంచిగా ఉంటుంది కావచ్చు అనుకోండి. వచ్చి తాగితే జెండు బామ్ లెక్క వస్తుంది. నొప్పులు ఉన్న వాళ్ళు తాగితే నొప్పులు పోవాలనా? ఇప్పుడు నేను చేసింది టేస్ట్ చేసి చెప్పు.
దేక్కుంటా పోతా దర్వాజా.
ఇంక చూడు దీని బాధ పాపం. తినాకనే ఒక బాధ, తిన్నాకనే ఒక బాధ అన్నట్టు. తినకముందు కాళ్ళు గద గద అనుకుంటే నడరాదు, తిన్నాక కూడా కాళ్ళు నడరాదు, లేకుండా పోతా అంటుంది దర్వాజా దాకా.
మేము వస్తలేదు.
టేస్ట్ మంచిగా ఉంటాయి.
గడియారం ముళ్ళ తిరిగినట్టు గిర్ర తిరిగి అటు.
సగం తిరిగింది, కూర్చొని పోయింది. ఇది ఈత తింటే బావే పులిహోర.
చాలా అటు తినొచ్చింది.
అతిథి పాత్రలు వచ్చిన వీడియోలో కనిపిద్దామని. మంచిగా ఉన్నాయి. తాగు గజాల తాగు. ఆ? మంచిగా ఉంది, థమ్స్అప్ లెక్కన ఉంది. అదా?
జిందా వాసన వస్తుంది.
జిందా తిలిసిపోతే కలిపి రేంద్ర దీంట్లో ఏదో సోకుల కోసం తీసుకొని వస్తే మొత్తం గిట్టయింది ఇది. ఇంకా?
పామచ్చి.
ఇంకా చేతి.
చెక్కలు గిరిగిరిగిరి అను.
అను. బట్ నీకు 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 పామచ్చి తేలచ్చి పామచ్చి. అబ్బో. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా జరుగుతుంది మా ఉగాది. వీడి వరకు అయితే ఇక వీడియో అయిపోయినట్టే. అంటే ఇక అన్ని పనులు అయిపోయినాయి, బూరెలు చేసినాం, పులిహోర చేసినాం, ఇక తింటున్నాం. రైటా మరి? రైట్, ఓకే. మరి ఇక్కడ వీడియో చూసినా మీ అందరికీ thank you so much, thank you, ధన్యవాదాలు అందరికీ. బిలేటెడ్గా హ్యాపీ ఉగాది. ఎందుకంటే చూసరికి బిలేటెడ్ అయింది కానీ, ఓకేనా? మేము తీయగా ఉగాదే, కాకపోతే మీరు చూసరికి బిలేటెడ్ అవుతుంది. రైట్ మరి, okay, thank you, bye bye.